చిరంజీవి గౌరవం, జగన్మోహన్ రెడ్డి యొక్క నిజం వెలుగులోకి వచ్చాయి. ప్రపంచానికి జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, చిరంజీవి గారు అంటే ఏంటి అనే నిజాలు తెలిసాయి. జగన్మోహన్ రెడ్డికి చిరంజీవి గారు దండం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి సరిగా స్పందించలేదు, తన అన్నకి ఇవ్వాల్సిన గౌరవం ఇయ్యలేదని పవన్ కళ్యాణ్ ఉవ్వెత్తున ఎగిసిపడ్డాడు. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. కానీ చిరంజీవి గారిది విలక్షణమైన మనస్తత్వం. ఎవరు ముందుకెళ్ళినా ఆటోమేటిక్గా ఆయన చేతులు పైకెత్తి దండం పెట్టేస్తాడు. ఇది చిరంజీవి యొక్క క్యారెక్టర్. అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యల తర్వాత చిరంజీవి గారు పత్రికా ప్రకటన ఆలస్యంగా రిలీజ్ చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో ఆయన తెలియజేశాడు. జగన్మోహన్ రెడ్డి తనకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాడు. పేర్ని నాని ద్వారా జగన్మోహన్ రెడ్డిని నేను కలవటం జరిగింది, వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. ఒక సోదరుడుగా నన్ను గౌరవించి బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాకు, నా సినిమా వాల్తేరు వీరయ్యకు టికెట్ల రేట్లు పెంపుదలగడ చేశాడు. సినిమా టికెట్లు పెంచుకునేందుకు మాకు అనుకూ సానుకూలంగా జగన్మోహన్ రెడ్డి స్పందించాడు, నాకు ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇచ్చాడు అని చిరంజీవి ఆలస్యంగా చెప్పినప్పటికీ ఆ రోజు చిరంజీవి పవన్ కళ్యాణ్ రాజకీయం కోసం సైలెంట్గా ఉన్నాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పు, జగన్మోహన్ రెడ్డి చిరంజీవికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాడు అని ప్రపంచానికి చిరంజీవి యొక్క గౌరవం, జగన్మోహన్ రెడ్డి యొక్క నిజం వెలుగులోకి వచ్చాయి.